రాజమహేంద్రవరంలో కుక్కలు, పందులు, కోతులు మరియు భిక్షాటన చేయువారి బెడద లేకుండా భిక్షాటన చేయువారి బెడద లేకుండా చేయాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రీవెన్స్ సెల్లో మున్సిపల్ కార్పొరేషన్ అడిషనల్ కమిషనర్కి వినతి పత్రం ఇచ్చారు. మున్సిపల్ కార్యాలయం గేటు వద్ద తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాజమహేంద్రవరంలో కుక్కలు, పందులు, కోతులు భిక్షాటన చేయువారి బెడద చాలా ఎక్కువగా ఉందని, దానిని నిర్మూలించడంలో మున్సిపల్ యంత్రాంగం మొత్తం విఫలమయ్యారని అంటూ రాష్ట్రంలో భిక్షాట రాష్ట్రంలో భిక్షాటన చేయటాన్ని నిషేధిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు జీవో విడుదల చేశారని, అలాగే సుప్రీంకోర్టు వారు కుక్కలను కట్టడి చేసి జన నివాస ప్రాంతాల్లో కుక్కలు, పందులు, ఆవులు తిరగకుండా చూడాలని ఆదేశాలు ఇచ్చారని, వాటిని అమలు చేయకుండా మున్సిపల్ అధికారులు తాత్సారం చేస్తున్నారని, రెండు వేల ఇరవై ఏడులో రాజమహేంద్రవరంలో గోదావరి నదికి పుష్కరాలు జరగబోతున్నాయని, ఇప్పటి నుండి కుక్కలు, పందులు, కోతులు మరియు భిక్షాటన చేయువారి బెడద నివారించకపోతే వచ్చే భక్తులు కూడా భయపడతారని, అందువలన మున్సిపల్ కమిషనర్ తగు చర్యలు ఇప్పటి నుండే తీసుకోవాలని అన్నారు. భిక్షాటన చేయు వారిలో ఈ యాభై శాతం గంజాయి తాగడం, అమ్మడం వంటి అసాంఘిక కార్యక్రమాలు, ఇతర అసాంఘిక కార్యక్రమాలు చేసేవారు ఉన్నారని, వారిని పోలీస్ వారు గుర్తించి వారిపై తగు చర్యలు వెంటనే తీసుకొని రాజమహేంద్రవరం ప్రజలను రక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీసీసీ మాజీ సెక్రటరీ బెజవాడ రంగా, జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, నగర ఎస్ఎస్ఎల్ చైర్మన్ బత్తిన చంద్రరావు, జిల్లా doctor cell chairman doctor Rajasekhar, జిల్లా లింగ్విస్టిక్ చైర్మన్ కిషోర్ జైన్, సురేష్, సతీష్, వెంకట్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఓరియంటేషన్లో ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, మన రాజమండ్రి నగరానికి రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి. కేవలం సంవత్సరంన్నర టైం ఉంది. ఈ పుష్కరాలకి కుక్కలు పెడదా, పందులు పెడదా, కోతులు పెడదా ఉండకూడదని చెప్పి మరి ఏదైతే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ప్రజా జీవనం ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కుక్కలు, పందులు, కోతులు ఇటువంటి ఏవి ఉండకుండా చూడమని చెప్పి మొన్ననే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ ముష్టి బాధ ఎక్కువగా ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి ముష్టి వాళ్ళు ఎవరు కూడా అడుక్కోవడానికి వీలు లేదని చెప్పి ఒక జీవో ఆయన కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ అలాగే మన చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చినప్పటికీ కూడా ఈ మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, ఈ మున్సిపల్ ఆఫీసులో స్టాఫ్ కానీ దాన్ని కేర్లెస్గా తీసి అవతల పడేస్తున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్లు అక్కర్లేదు వీళ్ళకి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గవర్నమెంట్ ఇచ్చిన జీవో కూడా లెక్కలేదు వీళ్ళకి. వీళ్ళు ఈవేళ రాజమండ్రిలో ఈ మన municipal corporation office N G O home దగ్గర నుంచి విశ్వేశ్వరాలయం దగ్గర దాకా కొన్ని వందల మంది ముష్టోళ్ళు ఉన్నారు. ఈ ముష్టోళ్ళని ఎవరిని కూడా వీళ్ళు కంట్రోల్ చేయడానికి ప్రయత్నమే చేయట్లేదు. కనీసం వాళ్ళు తీసుకెళ్ళి జీవకారుణ్య సంఘం రిహాబిలిటేషన్లో సెంటర్లో పెడదామనే ఆలోచన కూడా చేయట్లేదు.